2024-25 విద్యా సంవత్సరం నుంచి ఐఐటి మరియు ఎన్ఈఈటితో పాటుగా జాతీయ పరీక్షల ప్రవేశం కోసం బలమైన పునాదిని అందించే లక్ష్యంతో MACH speed సహకారంతో CBSEకి అనుబంధంగా ఉన్న HPS 11 స్కూల్ ప్రోగ్రాం ప్రారంభిస్తున్నట్లు Hyderabad public school secretary and correspondent Nandipati Jagadish తెలిపారు. HPS మరియు MACH speed యొక్క డైనమిక్ మార్గదర్శకత్వంలో ఒంగోలులోనే మన పాఠశాల విప్లవాత్మకంగా మార్చడానికి సృజనాత్మక విధానాలతో అంకిత భావంతో ముందుకు నడుస్తామని తెలియజేశారు. ఐఐటి మరియు NEET వంటి పోటీ పరీక్షల కోసం ప్రత్యేక శిక్షణతో విద్యార్థుల్లో క్వాలిటీ లెర్నింగ్ని ప్రమోట్ చేయడానికి వారిని జాతీయ, అంతర్జాతీయ పరీక్షలలో మంచి ర్యాంకులతో పాటుగా ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు.
ఇంకొకటి, స్టూడెంట్స్ చాలా మంది కూడా ఏం చేస్తున్నారు, ఎంబీబీ అక్కడ ఏంటి క్రోర్స్ ఆఫ్ మనీ సంబంధించిన బేసిక్స్ కూడా మనం ఇంజెక్ట్ చేస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా మీ స్టూడెంట్స్ని మన దగ్గర మంది వర్క్ చేసినప్పుడు డెఫినెట్గా స్టూడెంట్లో ఆ ఎక్సెల్ ఇన్ అకాడమిక్స్ అనేది తీసుకురా.
క్వశ్చన్స్ ఉంటే అడగండి madam. Yeah,
How can we say that the student is eligible for IIT and NEET at the age of 11 or 12?
Very good question madam. Madam, ఇప్పుడే ఎందుకు సెలక్షన్ లేదా ఎలా ప్రాసెస్ స్క్రీన్ చేస్తారని మీరు అడుగుతాం. Basic thinking skills in terms of subject మనం క్రాస్ వెరిఫై చేసి ఆ పని ఇవ్వడం జరుగుతుంది. ఈ పద్ధతి ద్వారా వాళ్ళు ఈజీగా 11th, most of the parents ఏం చేస్తారంటే 11th రాస్తేనే ఆ పర్టికులర్ కోర్స్కి వాల్యుబుల్ ఉంటుంది. అంటే ఇక్కడ డబ్బు ఖర్చు పెట్టినంత మాత్రాన ఇప్పుడు సొసైటీకి హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you so much.
ఇప్పుడే అడగండి.
New campus construct చేశారు అక్కడ. ఆ క్యాంపస్లో కూడా మనం ఐఐటి అండ్ నీట్ ఫౌండేషన్.
సంబంధం లేదు కదా నీట్ తోటి మాకెందుకు అని. ఇట్లా ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చనే మ్యాథ్స్ కూడా ఇంపార్టెంట్ కదా అని కొంతమంది.
కొంచెం పైకి పట్టుకో. ఓకే.
సో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, కొత్త క్యాంపస్ ఒకటి 3 ఏకర్స్లో స్టార్ట్ చేస్తున్నామని. దాంట్లో పూర్తిగా ఒక CBSE school, దాంతోపాటుగా పిల్లలకి పేరెంట్స్ ఆస్పిరేషన్స్కి తగ్గట్టుగా క్లాస్ 6 నుంచి ఐఐటి క్లాసెస్, తర్వాత జేఈ మెయిన్స్ కానివ్వండి, నీట్ క్లాసెస్ కానివ్వండి కండక్ట్ చేస్తానికి ఇప్పుడు మనం మార్క్స్ స్పీడ్ అనే వాళ్ళతోటి అసోసియేట్ అవ్వడం జరిగింది. సో CBSE ఎంత ప్రాపర్గా జరుగుతుందో ఐఐటి క్లాసెస్ కానివ్వండి, నీట్ క్లాసెస్ కానివ్వండి, అంతే ప్రాపర్గా ఇక్కడ నుంచి సెపరేట్ సెపరేట్గా క్లాసెస్ జరుగుతాయి. సో that మన పిల్లలు కూడాను సిబిఎస్ఈతో పాటుగా ఇంగ్లీష్ కానివ్వండి, వీటన్నిటితో మన పిల్లలు చాలా బెటర్గా ఉంటారు. దాంతోపాటుగా కొంచెం ఐఐటి నాలెడ్జ్ ప్రాపర్గా జరిగితే, ప్రాపర్గా పిల్లలకి మనం తీసుకువెళ్ళగలిగితే, మంచి టీచర్స్ వచ్చి ఐఐటి సిలబస్ని కూడా ప్రాపర్గా డెలివరీ చేయగలిగితే పిల్లలు ఇంకా బెటర్గా ఉంటారన్న ఉద్దేశంతో CBSE ప్యాటర్న్లో IIT, JEE Mains and NEET CBSE ప్యాటర్న్లో చేయటానికి కోసం అని చెప్పాను. ఇప్పుడు మాక్స్ స్పీడ్ అనే వాళ్ళతోటి మనం అసోసియేట్ అవ్వడం జరిగింది.
ఒంగోలులోని ప్రముఖ విద్యా సంస్థ CBSE స్కూల్ అయినటువంటి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నూతనంగా నిర్మించినటువంటి 3 ఎకరాల క్యాంపస్లో holistic education, STEM based education పారామీటర్స్ని implement చేయడానికి అనుగుణంగా ఏర్పాటు చేసినటువంటి ఈ CBSE school Hyderabad public school Ongole స్కూల్లో మనం జాతీయ పరీక్షలైనటువంటి ఐఐటి నీట్తో పాటు ఒలింపియాడ్ కోచింగ్ ఏదైతే ఉందో, National Science Olympiad and International Maths Olympiad, ఇలాంటి జాతీయ అంతర్జాతీయ పరీక్షల కోచింగ్ని మనం ప్రారంభించడం సంతోషకరమైనటువంటి విషయం. ఈ program professional school integrated program for IIT JEE and NEET మన HPS స్కూల్లో వచ్చే విద్యా సంవత్సరం అకాడమిక్ ఇయర్ 2024-2025కి సంబంధించి పూర్తి స్థాయి ప్రోగ్రామ్ని మనం ఈ క్లాస్ రూమ్స్ని మనం ఓపెన్ చేయబోతున్నాం. దీంట్లో బెస్ట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో జాతీయ వ్యాప్తంగా అక్రాస్ పాన్ ఇండియా మనం well qualified expert faculties and subject matter experts ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరుగుతుంది. Best quality teaching, best quality training, best quality టెస్టింగ్తో ఈ జాతీయ పరీక్షలకి మనం ఇక్కడ ఈ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు value based programs, value added programs, maestro and mister ప్రోగ్రామ్స్తో స్టూడెంట్కి కావాల్సినటువంటి అన్ని స్కిల్ ఎన్హాన్స్మెంట్స్తో పాటు హోలిస్టిక్ అప్రోచ్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ని మేము ఎంప్లాయ్ చేస్తామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. పరీక్షలు అనేటువంటి ఐఐటి నీట్ స్కూల్ స్థాయి నుండి ఫౌండేషన్ ప్రోగ్రామ్ వల్ల వాళ్ళు జేఈ అండ్ నీట్ ఎగ్జామ్కి స్ట్రాంగ్ బేస్ ప్రిపరేషన్ అనేది మనం ఇక్కడే క్రియేట్ చేసిన వాళ్ళు అవుతాం. దాని ద్వారా JEE and NEET exams జాతీయ world class, world toughest exams అయినటువంటి జేఈ అండ్ నీట్లో ఈజీగా రాణించేటటువంటి కోచింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. Thank you so much.